Andhra రాష్ట్ర సమగ్ర వార్తావాహిని AP TV news.
మా Congress Party పార్లమెంటరీ పార్టీ నాయకురాలు శ్రీమతి Sonia Gandhi, అలాగే లీడర్ ఆఫ్ అపోజిషన్ పూర్వ Congress Party అధ్యక్షుడు Rahul Gandhi గారి మీద మోడీకి సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు పెట్టి ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఇది కేవలం రాజకీయ ప్రతీకార చర్య మాత్రమే. ప్రతిపక్షాన్ని అణిచేయడం కోసం, పార్లమెంట్ లోపల బయట తనకు అడ్డు లేకుండా ఉండటం కోసం ఈ వ్యవస్థలను దుర్వినియోగం చేసి ఈ విధంగా చేస్తూ ఉన్నాడు. నిన్నగాక మొన్న పార్లమెంట్ సమావేశాలు జరిగినప్పుడు వక్ఫ్ బిల్ విషయంలో ప్రభుత్వం యొక్క ద్వంద్వ వైఖరిని, అణిచివేసే వైఖరిని మేము పెద్ద ఎత్తున ఎండగట్టి దేశ ప్రజలను ఆకర్షించాం. అలాగే ఈ నెల 8, 9 తారీఖుల్లో గుజరాత్లో భారీ ఎత్తున అఖిల భారత కాంగ్రెస్ మహాసభలు 2 రోజులు జరిగినాయి. వచ్చే సంవత్సరంలో గుజరాత్ శాసనసభ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. Congress Party క్యాప్చర్ చేసే దశకు వచ్చింది ఆ అసెంబ్లీని. రోజు రోజుకి రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి, కాంగ్రెస్ పార్టీకి పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక ప్రతిపక్షాల మీద ఈడీని, ఐటీని, సిబిఐని ఉపయోగించి పెద్ద ఎత్తున కేసులు పెడతా ఉన్నారు మోడీ గారు. మేమేమంటామంటే, అయ్యా, దీనికి సంబంధించి మీరు నిజానిజాలు తెలుసుకోకుండా గతంలో 2022లో మోడీ గారు ఆదేశాల మేరకు ఈడీ 3 రోజులు 11 గంటలు Sonia Gandhi గారిని, Rahul Gandhi గారిని 4 రోజులు 40 గంటలు 2022లో విచారించి ఎటువంటిది తేల్చలేదు. మేమేమంటామంటే వాళ్ళ తాత ముత్తాతలకు సంబంధించిన ఆస్తి ఇది. ఇది non profit organisation. National Herald కానీ, అవామీ లీగ్ కానీ, నవజీవన్ హిందీ పేపర్ కానీ, ఇవన్నీ కూడా స్వాతంత్రోద్యమంలో ఆ తర్వాత ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం పెట్టినాయి. ఇందులో 76% షేర్స్ వీళ్ళకే ఉన్నాయి. ఇందులో బోర్డు తీర్మానించింది తప్ప ఇందులో నగదు బదిలీ జరగలేదు, షేర్లు బదిలీ జరగలేదు. కానీ కేసు మాత్రం కట్టేశారు. 2014 నుంచి నేటి వరకు ప్రతిపక్ష నాయకుల మీద మోడీ గారు దాదాపు 25 కేసులు పెడితే 23 కేసులు వీగిపోయినాయి. మీ పార్టీకి సంబంధించిన కొత్తగా Congress Party నుంచి మీ పార్టీలో చేరిన అస్సాం సీఎం హిమంత్ బిశ్వ శర్మ, అలాగే మహారాష్ట్రకు సంబంధించిన ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ జైలుకి కూడా వెళ్ళాడు. మీ పార్టీలో చేరిన తర్వాత వాళ్ళకి క్లీన్ చిట్ ఇచ్చారు. అలాగే అశోక్ చవన్ క్లీన్ చిట్ ఇచ్చారు, చుగున్ బజ్బుల్ క్లీన్ చిట్ ఇచ్చారు, గాలి జనార్దన్ రెడ్డి క్లీన్ చిట్ ఇచ్చారు, బెంగాల్కి సంబంధించిన సుభేంద్ర అధికారికి క్లీన్ చిట్ ఇచ్చారు. మేమేమంటామంటే నిష్పక్షపాతంగా ఉండాలి వ్యవహారం, ఆ విధంగా చర్యలు తీసుకోవాలి. అరే మీ మీ అక్రమాలు, మీ అన్యాయాలన్నీ కనపడతా ఉన్నాయి. జస్టిస్ లోయా హత్య కేసు ఏమైందో తెలియదు, సోహ్రాబుద్దీన్ కేసు ఏమైందో తెలియదు, ఇషాన్ జఫ్రీ కేసు ఏమైందో తెలియదు, గోద్రా ఫైల్స్ ఏమైందో తెలియదు.
ఇలా దేశంలో బోల్డ్ అన్ని డిమానిటైజేషన్ సంబంధించి కానీ, PM care fund files కానీ, మణిపూర్ ఫైల్స్ కానీ రకరకాల కేసులు ఉన్నాయి మీ మీద. ఆటలేం లేకుండా దేశం కోసం సర్వస్వం త్యాగం చేసిన కుటుంబాన్ని నుంచి వచ్చిన వాళ్ళకి, సొంత ఇల్లు లేని వాళ్ళని పట్టుకొని నువ్వు దోషిగా నుంచోబెట్టి ఛార్జ్షీట్ దాఖలు చేయటం అంటే ఇది ముమ్మాటికి దుర్మార్గమైన విషయం. భారతదేశ ప్రజానీకం యావత్తు కూడా ఈరోజు రోడ్ల మీదకి వచ్చి సోనియా, రాహుల్ వెనక నిలదీస్తా ఉండరు. మోడీ గారి ద్వంద్వ వైఖరిని, ఏదైతే కక్ష సాధింపు చర్యలు, రోజు రోజుకి ఆయన నిరుద్యోగాన్ని అరికట్టలేకపోతున్నాడు, ఉపాధి కల్పించలేకపోతా ఉన్నాడు, పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గించలేకపోతున్నాడు, అమెరికా ట్రంప్ వేసిన ఛార్జెస్ని ఎదుర్కోలేకపోతా ఉన్నాడు, మన పిల్లల్ని అమెరికా నుంచి సంకెళ్ళేసి జైల్లో పెట్టి తీసుకొస్తా ఉంటే మాట్లాడలేకపోతా ఉన్నాడు, రోజు రోజుకి బలహీనపడతా ఉన్నాడు. Rahul Gandhi గారు పార్లమెంట్ లోపల బయట రోజు మోడీ గారిని ఎండగడతా ఉంటే దీనికి సంబంధించి ఆక్రోశం ఆపుకోలేక ఏదో విధంగా ప్రతిపక్షాన్ని, ముఖ్యంగా Rahul Gandhi గారిని రాజకీయంగా తొక్కేసే దానికోసం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. పార్లమెంట్లో మైకాపేస్తున్నాడు, పార్లమెంట్ బయట పర్మిషన్ ఇవ్వట్లేదు. ఈ దశలో ఇక మోడీ వైఫల్యాలు దేశ ప్రజలను ఆకట్టుకుండా ఉండటం కోసం కాల్ డైవర్షన్లో భాగంగానే ఈరోజు నేషనల్ హెరాల్డ్ కేసులో ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. ఇది అన్యాయం, అక్రమం. ప్రపంచం అంతా గమనిస్తూ ఉంది. స్వాతంత్రం కోసం, దేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన కుటుంబాల నుంచి వచ్చి సొంత ఇళ్ళు లేకుండా ఉన్నవాళ్ళ మీద ఈ విధంగా కేసులు కట్టి ఏదిస్తే సంఘుకి, బీజేపీకి, ఆర్ఎస్ఎస్కి మేము లొంగి ఉంటాం అనుకుంటున్నారో ఇది పొరపాటు. మేము భయపడం. మీ కుయుక్తులు, మీ కుట్రలు అన్నీ కూడా Congress Party ఎదుర్కొంటూ ఉంటుంది. రాబోయే రోజుల్లో Sharmila నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో తాలూకా నుంచి, మండలం నుంచి, జిల్లా నుంచి రాష్ట్రం వరకు అన్ని ఎత్తున పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి ప్రజల్లోకి వెళ్ళి మీ దుర్మార్గమైన చర్యలను ఎండగడతాం. అలాగే రేపు అమరావతిలో కొత్తగా శంకుస్థాపన చేయడానికి మోడీ గారు వస్తా ఉన్నారు. ఆ రోజు మా నిరసన ప్రజలు, మా ఆగ్రహావేశాలు ఆ రోజు తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ ప్రజలందరూ కూడా కాంగ్రెస్కి మద్దతు ఇచ్చి మోడీ గారి యొక్క దుర్మార్గపు చర్యల్ని ఖండించాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా పౌర సమాజానికి. Kolanukonda Sivaji, ఉపాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ.